ఏం చేస్తున్నావు యోహాన్? ఏం చేస్తున్నావా? ఏంటది? చి చి, నేను ఇస్తాలే తీసుకో. ఏమంటే నోట్లో పెట్టుకోవచ్చా? చి చి. ఏం పేరు అయిపోయారా యోహాన్ శ్రీనివాస? మమ్మీ హెల్త్ బాగాలేదు తెలుసా నీకా? తెలుసా? తెలుసా? మమ్మీకి హెల్త్ బాగాలేదు నాయన, ఫీవర్. పో ఆడుకోబో, మమ్మీకి ఆడుకోవద్దులే, వెళ్ళు ఆడుకోబో, వెళ్ళు అక్కడికి వెళ్ళి ఆడుకొని టాయ్స్తో ఆడుకోబో. వద్దురా, ఆడుకోబో, ఆడుకో వెళ్ళి. అరే అరే, ఎక్కడికి ఎక్కడికి వస్తున్నావా? మమ్మీ కాడికి వద్దు నాయనా, మమ్మీకి ఫీవర్ కోల్డ్. చూడు వాయిస్ ఎలా ఉందో చూస్తున్నావుగా. అక్కడికి వెళ్ళి ఆడుకోపో, అన్నయ్య కాడికి వెళ్ళి, ఓహాస్ అన్నయ్య వల్ల, ఓహా శ్రీనివాస్ అక్కడికి వెళ్ళి ఆడుకోపో. ఫ్యాన్ ఇక్కడ తిరగదు, ఆ రూమ్లో తిరుగుతుంది పో ఫ్యాన్. అక్కడికి వెళ్ళు వెళ్ళు.